ఎండిపోయిన చెట్టుకు ఎందుకు ఇంత రాద్ధాంతం చేస్తున్నారని గ్రామస్తులపై మండిపడ్డ are and B అధికారి. అనుమతులు లేకుండా భారీ వృక్షాన్ని ముక్కలుగా చేసిన వైనం. Are and B అధికారుల అనుమతులు ఉన్నాయని చెప్పిన సదరు కాంట్రాక్టర్, అదేవిధంగా పలువురు నాయకుల పేర్లు ప్రస్తావించిన వైనం. ఈ విషయమై గ్రామస్తులు ఆర్అండ్బి అధికారికి గ్రామస్తులు ఫోన్ ద్వారా వివరణ అడగగా సరైన సమాధానం ఇవ్వకుండా ఎండిపోయిన చెట్టుకు ఇంత రాద్ధాంతం ఎందుకు చేస్తున్నారంటూ గ్రామస్తులతో దురుసుగా మాట్లాడిన తీరు. ఈ విషయమై ఆర్అండ్బి అధికారికి ఫోన్ ద్వారా అనుమతి పత్రాలు అడిగిన గ్రామస్తులకు ఆఫీస్కి వచ్చి తీసుకోమని దురుసుగా మాట్లాడటంపై మండిపడుతున్న గ్రామస్తులు. కనీసం గ్రామ పంచాయతీ అధికారులకు సమాచారం లేకుండా ఎలా నరికి వేస్తారని అడ్డుకున్న గ్రామస్తులు. నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం మంగల్పాడ్ గ్రామ ప్రధాన రహదారి పక్కన ఉన్న భారీ వృక్షాన్ని ఓ వ్యక్తి యంత్రాలతో ముక్కలుగా చేసే క్రమంలో ఈ విషయం గమనించిన గ్రామస్తులు అడ్డుకొని అనుమతులు అడగగా ఆర్అండ్బి అధికారుల అనుమతులు ఉన్నాయని చెప్పడంతో ఆ అనుమతి వివరాలు చూపకుండా సదరు వ్యక్తి పలువురు నాయకుల పేర్లు చెప్పడంతో ఈ విషయమై అనుమానం వచ్చి గ్రామస్తులు ఆర్అండ్బి అధికారికి ఫోన్ ద్వారా సంప్రదించడంతో అన్ని అనుమతులు ఉన్నాయని, అవి కావాలంటే బోధన్ లోకల్ ఆఫీస్కి వచ్చి తీసుకోండని, ఎండిపోయిన చెట్లకు ఎందుకు ఇంతగా రాద్ధాంతం చేస్తున్నారని గ్రామస్తులతో దురుసుగా మాట్లాడుతున్నారని, ఈ విషయమై అనుమతులు ఉన్నా లేకున్నా అధికారి మాట్లాడిన తీరుపై మండిపడుతూ ఇలాంటి వ్యవహారంపై ఉన్నత అధికారులు తగు చర్యలు తీసుకోవాలని, గ్రామంలో ఇలాంటి సంఘటనలు గ్రామంలో మరోసారి చోటు చేసుకోకుండా చూడాలని మీడియా ద్వారా కోరారు.
మంగల్పాడు గ్రామము. నా పేరు గంగాధర్ గౌడ్. మా విలేజ్లో మంగల్పాడు గ్రామం బస్టాండ్ నుంచి యాభై మీటర్ల లోపు ఎడపల్లి పోయే ప్రహదా రహదారి పక్కన పెద్ద చెట్టుని ఎవరో ఆర్ఎంబి అని పేరు చెప్పి వితౌట్ పర్మిషన్ లేకుండా, మా గ్రామ పంచాయతీ పర్మిషన్ లేకుండా, ఏ పర్మిషన్ లేకుండా వాళ్ళు చెట్టుని కోసేయడము, రోడ్డుకు అడ్డం వేయటం టైంలో మేము ఎడపల్లి నుంచి రావడంలో దాన్ని చూసి మేము వాళ్లకు ప్రశ్నించి వాళ్ళని వాళ్ళని ప్రశ్నించి ఏ పర్మిషన్ ద్వారా మీరు ఈ చెట్టుని కట్ చేస్తున్నారు, ఎవరి పర్మిషన్ ద్వారా ఈ చెట్టుని కట్ చేస్తున్నారు అని మేము గ్రామస్తులం అందరము వాళ్ళని అడగడం జరిగింది. వాళ్ళు మాకు ఏ పర్మిషన్ లేకుండా మా ఓనర్లు మాకు ఇట్లా చెప్పారని చెప్పేసి ఒక వ్యక్తి పేరు చెప్తున్నారు. ఒక వ్యక్తి ఆర్ఎంబి నుంచి ఇట్లా మాకు పర్మిషన్ వచ్చిందని చెప్తున్నారు. ఆర్ఎంబి కూడా ఫోన్ చేస్తే ఆర్ఎంబి కూడా ఫోన్ చేస్తే ఇంతవరకు స్పందించట్లేదు. కావున మేము గ్రామస్తులము ఈ చెట్టుని కోయకుండా ఆపేయడం జరిగింది. కావున అధికారులు స్పందించి మా మంగళపాడు గ్రామాన్ని ఇలా ఇంకోసారి జరగకుండా, ఇది ఉపాధి హామీలో కొన్ని చెట్లు పెట్టడం కూడా జరిగింది. ఇలా చెట్లను నరుక్కుంటా పోతే ఈరోజు ఏమి కావాలి పరిస్థితి? దీనికి వర్షాలు కూడా పడకపోవడం, ఇలాంటి చెట్లను వీళ్ళు కట్ చేస్తే వాళ్ళ మీద తగిన చర్య తీసుకోవాలని మా గ్రామస్తులందరం మేము కోరుకుంటున్నాము.